Hi viewers, weekend కదా, ఏదైనా సరదాగా మాట్లాడుకుందాం. నిన్న Vijay Devarakonda thefamilystar సినిమాకు సంబంధించి చిన్నపాటి రివ్యూలాగా మాట్లాడుకున్నాం. టిల్లు స్క్వేర్ జొన్నలగడ్డ సిద్ధు అతను మాట్లాడుకున్నాం. అందులో మనం ఏం మాట్లాడామండి? బాయ్, సినిమాకు సంబంధించి మెయిన్ కథ, తర్వాత డైరెక్షన్, ఈ రెండు ప్రాపర్గా ఉంటే ఆబ్వియస్లీ హీరో యాక్టింగ్ దానికి జోడైతే యాడ్ అయితే అతని ఫ్యాన్స్ సూపర్ డూపర్ హిట్ చేస్తారు అబ్బాయి మాట్లాడుకుందాం. బట్ కింద కొంతమంది కామెంట్ పెట్టారు, సినిమా బాగానే ఉంది మీరు కావాలని చెప్తున్నారంటే అట్లా ఎట్లా అని ఒకళ్ళిద్దరు అలా. మిగతా ఆల్మోస్ట్ అంతా కూడా అన్నది ఏంటి, ఏదైనా యాక్టివిటీ ప్రాబ్లం, ఈ విజయ్ దేవరకొండ వచ్చి అసలు యాక్టింగ్ రాదు, మరి కొంతమంది వచ్చేసి ఓవర్ యాక్షన్, రకరకాలుగా పెట్టుకున్నారు. నేను నిన్న వీడియో కూడా చెప్పాను, విజయ్ దేవరకొండ మనిషి మంచోడు అయ్యా బాబు అని. ఇప్పుడు కూడా అదే అంటే మనిషి మంచోడు. కానీ నిజం మాట్లాడుకోవాలంటే విజయ్ దేవరకొండ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు ఏదైతే అతను ఎగదోస్తూ ఉన్నారో ఆ ట్రాప్లోనే ఉండిపోయి సరైన కథ ఎంపిక చేసుకోకుండా తాను సినిమాలో కనిపిస్తే చాలు సినిమా హిట్ అయిద్దని చెప్పేసి భ్రమంలో బ్రతుకుతూ ఏ పాత్ర నాకు సెట్ అయ్యిద్ది ఏంటనేది ఆలోచించకుండా నేను ఏదైనా సరే చేయగలుగుతా అని చెప్పేసి ఊహల్లో విహరిస్తూ అతను ఒక గీత గోవిందం, ఒక అర్జున్ రెడ్డి అండ్ అందుకు పెళ్లి చూపులు ఏదో ఈ మూడు తప్ప ప్రతి దానిలో అతను చేస్తున్న మిస్టేక్ ఇదే. మా జర్నలిస్ట్ మిత్రులు కొంతమంది రివ్యూలు ఇస్తూ ఇతను కొన్ని సలహాలు ఇస్తూ ఉన్నప్పుడు ఇదే ఈవెన్ వెనకాల మేము కూడా అటాచ్ చేసాను చూడండి, సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి విర్రవీగుతున్నారా బుడ్డోడా వాళ్ళంతా కూడా, ఒక్క సినిమా హిట్ అయితే చాలరా అందరి నోరులు మూత పడతారు అన్నట్టుగా. నిజమే, నేను నేను కూడా అదే అన్నా, ఇన్ని సినిమా హిట్ అవ్వాలి కోరుకుందాం. బాయ్కాట్ బాలీవుడ్, బాయ్కాట్ బాలీవుడ్ అని నానా హడావుడి చేశారు, బాయ్కాట్ పఠానన్నారు, బాయ్కాట్ ఇంకేదో అద్దనిదా అన్నారు. ఏమైనాయి? అన్ని పక్కకు పోయినాయి. ఎందుకు? హిట్లు పెడితే ఆటోమేటిక్గా, అంటే సినిమా బాగుంటే, నిన్న కూడా సేమ్ ఇదే చెప్పి, సినిమా బాగుంటే నువ్వు ఎన్నైనా సరే ఇది చేయి, ఆడి తీరిద్ది అంతే. అది క్లాసులో వంద మంది ఉంటే పది మంది కేకర బేకర పిచ్చి పిచ్చి కరిస్తే క్లాస్ అంతా గొడవనట్టే ఉండిద్ది. అదే ఆ పది మంది సైలెంట్ అయ్యారు అంటే ఇంకేముంది, క్లాస్ అంతా సైలెంట్ ఉన్నట్టే లెక్క. అలా ఎవరైతే ఈ హడావుడి చేస్తూ పోస్టులు పెడుతూ ఉంటారు విజయ్ దేవరకొండకు సంబంధించి ట్రోలింగ్ చేస్తూ వీడికి అది ఎక్కువ ఇది ఎక్కువ ఓవర్ యాక్షన్ అదని ఇది అని, సరైన హిట్ పడింది అనుకోండి నోరు ఎత్తలేరు వీళ్ళు ఇంకా. సో విజయ్ దేవరకొండ సమస్య అదే అనమాట. లైగర్ సినిమా తర్వాత మొన్న వచ్చిన ఖుషి కానీ, ఇదిగో ఇప్పుడు ఈ ఫ్యామిలీ స్టార్ కానీ, సినిమా రిలీజ్కి ముందు ఎంత నెగిటివిటీ వస్తుందో చూడండి. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆఫీస్ అదే నెగిటివిటీ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సినిమా బాగుంటే ఆ నెగిటివిటీ దెబ్బ పక్క వెళ్ళిపోయింది, కొట్టుకుపోయింది. సినిమా బాగోట్లేదే, యావరేజ్ అయినా సరే ఏమవుతుంది, మిక్స్డ్ టాక్ వచ్చినా కానీ ఏమవుతుంది, ఈ నెగిటివిటీ వల్ల కలెక్షన్స్ పడిపోతా ఉంది.
సో సమస్యలు ఎక్కడొస్తుంది? ఇతనికి ఉన్నటువంటి ఓవర్ యాక్షన్ కావచ్చు, లేదన్నప్పుడు తనకు తాను సూపర్ స్టార్ అనుకుంటూ కావచ్చు. నో డౌట్ తను సూపర్ స్టార్ లాగానే ఇప్పుడు ఇమేజ్ ఉంది తనకి, యూత్లో మంచి క్రేజ్ ఉంది తనకి. కానీ సినిమా బాగుండాలి కదా. అంత ఎందుకండి, మొన్న రామ్ గోపాల్ వర్మ కానీ యాత్ర టూ అని కానీ, రామ్ గోపాల్ రెండు సినిమాలు ఏవో ఉన్నాయి కదా, వ్యూహం శపథం అని అండ్ యాత్ర టూ కానీ, ఈ సినిమాకి సంబంధించి వైసీపీకి పాజిటివ్గా టీడీపీని జనసేన విమర్శిస్తూ తీసిన సినిమాలు. బట్ ఏమైంది, వైసీపీలో చూడాలి ఆ సినిమాని, ఎందుకు కథ లేదు అసలు, అందులో మ్యాటర్ లేదు. సో ఇప్పుడు Vijay Devarakonda ఫ్యాన్స్ చూసినా సరిపోయింది, బట్ వాళ్ళు చూసినా కానీ ఆడ మ్యాటర్ లేనప్పుడు వాళ్ళు ఏం చూస్తారు ఇంకా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడండి, పవన్ కళ్యాణ్ వెళ్ళేసి ఈ మన బాలకృష్ణ చేసే సినిమాలు ఉంటాయి కదా, సీమసింహం, నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, ఇటువంటి సినిమాలు తీస్తే ఎలా ఉంటాయి? అసలు సెట్ కాదు. అలాగే బాలకృష్ణ వెళ్ళి ఖుషి, బద్రి ఇటువంటి సినిమాలు తీస్తే ఎలా ఉంటాయి? అసలు సెట్ కావు. సో నేనేంటి, నేనేం చేయగలను, నాకేం సెట్ అయ్యింది అనేది చూసుకోవాలి. Vijay Devarakonda మీరు తీయండి సినిమాలు మధ్య మధ్యలో తీసినవి, డీర్ కామ్రేడ్ అని కానీ, లేదన్నప్పుడు వరల్డ్ ఫేమస్ లవర్ అని కానీ, మన ఖుషి కానీ, లైగర్ కానీ, అతను ఫ్లాప్ అయిన సినిమాలు, యావరేజ్ ఉన్న సినిమాలు మొత్తం మీరు లిస్ట్ తీయండి. ఇతనికి ఇది కరెక్ట్ కరెక్ట్ సబ్జెక్ట్ కాదు, ఇది ఎందుకు తీసుకున్నటువంటి ఫీలింగ్ వచ్చింది. అర్జున్ రెడ్డి సీరియస్లీ సందీప్ వంగ యొక్క కథ అండ్ ఆ డైరెక్షన్, ఆ కొత్తదనంతో జనాలు అట్రాక్ట్ అయి ఉన్నారు. పెళ్లి చూపులు వచ్చేటప్పటికేమో డైరెక్షన్ తరుణ్ భాస్కర్ అండ్ ఆ కథ అది కనెక్ట్ అయింది. గీత గోవిందం అవునన్నా కాదన్నా ఆ సినిమా కథ సూపర్బ్ అనమాట. అండ్ గోదావరి అమ్మాయిలు ఎలా ఉంటారు, అండ్ హైదరాబాద్ ఉండే మగవాళ్ళు ఎలా ఉంటారు, అండ్ ముసలి ఎలా ఆలోచిస్తారు, అండ్ పెళ్లి చేసుకునేటప్పుడు ఆ చెల్లి ఎలా ఆలోచిస్తారు, లైక్ అంటే ఆ ఫ్యామిలీకి సంబంధించిందే చూపించినారు. ఈవెన్ ఇప్పుడున్నటువంటి నిన్న వచ్చిన ఈ the family స్టార్లో కూడా అటువంటిది చూపించినా కానీ కనెక్ట్ అవ్వాలి, ఏ రొటీన్ లేరా అన్న ఫీలింగ్ రాకూడదు. అండ్ ఇతని చుట్టూ తిప్పుతూ ఇతను హైప్ చేసుకుంటూ ఉండకూడదు. సో మీకు అర్థమైందా? Vijay Devarakondaకు సంబంధించి నా సైడ్ నుంచి అయినా సినీ లవర్స్ నుంచి అయినా ఒకే ఒక రిక్వెస్ట్, ఇప్పటికైనా అతను సరైన కథను ఎంచుకోవాలి, ఆ కథ తనకు సెట్ అయితే లేదో చూసుకోవాలి, ఏ దర్శకుడి చేతిలో పెడితే ఇది ప్రాపర్ వేలో ముందుకు తీసుకెళ్తానని చూసుకోవాలి. అంతేగాని నిర్మాతలు డబ్బులు ఇస్తారని చెప్పేసి డేట్స్ ఇచ్చేసి ఏది పడితే అది చేయటాలు చూడటాలు కాదు. అండ్ అన్నింటికి మించి పాటలు, నేను ఫ్యామిలీ స్టార్ సినిమాకి సంబంధించి పాటలు కూడా అంత ఎక్కింది ఏమీ లేదు జనాలకి. అంటే డైలాగుల మధ్యలో ఎక్కడన్నా ఒకటి రెండు తప్ప మిగతా కూడా ఎక్కింది ఏమీ లేదు. సో ఏ హీరోకైనా సరే ముఖ్యం ఏంట్రా బాబు అంటే కథే. ఇప్పుడు బాలకృష్ణ ఉన్నాడు, తాను చూడండి తన ఏజ్ తగ్గట్టే పాత్ర సెలెక్ట్ చేసుకుంటా ఉన్నాడు అండ్ కొత్తదనాన్ని కోరుకుంటూ ఉన్నాడు. చిరంజీవి కూడా మొన్న ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ తర్వాత తాను చేసిన తప్పులు అవే, రీమేక్లు సెలెక్ట్ చేసుకున్నప్పుడు తన తగ్గట్టుగా చూపిస్తూ హీరోయిజం చూపించుకుంటూ ఆ డాన్స్ లైక్ అన్నట్టుగా అలా ఆలోచిస్తాడు ఆయన. అలా ఆలోచించకూడదు.
తన ఏజ్, తన ఫ్యాన్స్, తన యొక్క నటన, తన క్యాప్ట్ అయ్యే సబ్జెక్ట్, కథ, ఇది ముఖ్యం. అందుకే బాలయ్య దూసుకుపోతూ ఉన్నాడు. ఆయనతో పాటు ఉన్న మిగతా హీరోలు ఎవరైతే ఉన్నారో ఆ కాలపు హీరోలు వెనకబడతా ఉన్నారు. ఇక రిమైనింగ్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నప్పుడు స్టోరీ కరెక్ట్గా ఎంచుకుంటున్నారు, సూపర్ హిట్లు పడతా ముందుకెళ్తున్నారు. బట్ vijaydevarakonda ఎంత స్టార్ డమ్ వచ్చినా ఏముంది? సరైన కథ లేకపోవటం, కథలో దమ్ము లేకపోవడంతో దర్శకుడు వచ్చేసి ఏం చేయలేకపోవటం, చివరికి Cinema flop అవటం. అదేమంటే కావాలని నెగిటివిటి Spread చేస్తారంటూ ఆయన ఫ్యాన్స్ రిమైనింగ్ వాళ్ళు హడావుడి చేయటం. కావాలని ఎవడు ఎంత చేసినా ఆ Cinema బాగుంది అంటే వెయ్యి కోట్లు కలెక్ట్ చేసి చూపించాడు షారుఖ్ ఖాన్ రెండు సినిమాలు మొన్న ఈ మధ్య వచ్చినవి. ఎంత నెగిటివిటి Spread చేశారు, ఏమైంది? బాయ్కట్ బాలీవుడ్ అని ఇక ఆల్మోస్ట్ ఇక బాలీవుడ్లో ఉన్నటువంటి వాళ్ళు సినిమాలు ఇక ఆపేసుకొని వేరే ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళతో సెకండ్ హీరోలు గానో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానో విలన్ గానో చేయటమే అన్న ఫీలింగ్ కూడా వచ్చేసింది వాళ్ళకి. మీరు రీసెంట్గా చూడండి కేజీఎఫ్ సంజయ్ దత్ అండ్ మన దగ్గర చూసుకుంటూ ఉన్నట్టయితే ఏంటది మలయాళ సినిమాల్లో కానీ మన దగ్గర కానీ ఈ బాలీవుడ్ వాళ్ళే వచ్చి సూపర్ మంచి స్టార్డమ్ అనే హీరోలే విలన్గా చేస్తూ ఉన్నారు. ఇలా చూసుకుంటూ ఉంటే ఏమవుతుంది, వారికి ఏది యాప్ట్ అవుతుందని చూసుకున్నారు చేసేస్తున్నారు. అది నటన అంటే. బట్ మన దగ్గర మన తెలుగు వాళ్ళని మీరు తీసుకోండి, ఈ మధ్యకాలంలో ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు కొంతమంది. బట్ ఇప్పటికీ కొంతమంది సరైన స్టోరీ కాకుండా తన చుట్టూతోనే ఉన్న కథ తీసుకుంటూ తనని హైలైట్ చేసుకుంటూ ఎన్నాళ్ళని ఎన్నిసార్లు అని, అండ్ సరైన కథ లేకుండా సరైన దర్శకుడు లేకుండా ఆ హీరోని పెడితే చాలరా ఆడిద్దరు అనుకుంటే ఎలా? బ్రహ్మోత్సవం మహేష్ బాబుది ఏమైంది? ఎంత పెద్ద రాడ్డు అది. మన ఆచార్య Cinema చిరంజీవి రామ్ చరణ్ కొరటాల శివ డైరెక్షన్ అన్నారు, ఏమైంది? కథలో దమ్ము లేకపోతే ఏమైంది? అలాగే ఈ మధ్యకాలంలో వచ్చిన రిమైన్ కూడా మీరు కొన్ని వినయ విధేయ రామ రామ్ చరణ్ ఏమైంది? బోయపాటి ఏమైంది ఆ Cinema? సో నేచురాలిటీకి దగ్గరగా ఉన్నా లేకున్నా Cinema అన్నప్పుడు నటనే కాబట్టి ఓకే కూల్ ఎట్లా ఉన్నా మేము చూస్తాం. కానీ కథలో దమ్ము ఉండాలా, కొత్తదనం ఉండాలా, ఆ ఉన్న ప్రేక్షకుడు రెండు మూడు గంటల్లో ఫీల్ అవ్వాలి, అరే భలే ఉంది, లేకపోతే అరే కొత్తగా ఉంది. అంతేగాని నువ్వు నచ్చే సినిమాలో నా ప్రేమ మీకు కొత్తగా అనిపించవచ్చు వెంకటేష్ అంటే కొత్తగా చెత్తగా ఉందంటే నమ్మేస్తున్నారట. అలా ఉండకూడదు. నేను మళ్ళీ చెప్తున్నా, vijaydevarakonda గురించి పర్సనల్గా నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నా, మనిషి చాలా మంచోడట. బట్ ఓవర్గా అతను పైకి లేపించేటప్పటికి ఆ నుంచి దిగలేకపోతున్నాడు, దానివల్ల సరైన సబ్జెక్ట్ ఎంచుకోలేకపోతున్నాడు. అదే అతనికి అది పెద్ద మైనస్ అయింది. ఇప్పుడు ఈ Cinema చూసిన వాళ్ళు కూడా చెప్తుంది కూడా అదే.